జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే మనందరం ఆరోగ్యంగా ఉంటాం. ముఖ్యంగా చెట్లు నరకడాన్ని ఆపేద్దాం. ప్రతి ఇంటిలో కనీసం ఒక మొక్కనన్నా నాటి అవి చెట్లుగా ఎదిగేంత వరకు కాపాడుకొని రేపు రాబోయే భావితరాలకు బంగారు భవిష్యత్తును అందించాలని, అలాగే ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలను ప్రజలందరికీ అవగాహన పెంచి అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత ఒక ప్రత్యేక గీతాన్ని ఇప్పుడు శ్రీనివాసరాజన్న గలం నుంచి విందాం.
మన ప్రభుత్వము ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
6 గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నది,
6 గ్యారంటీలు అమలు చేస్తూ ఉన్నది.
ప్రజాపాలనతో కదిలింది సర్కారు.
ఇది కదరా, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
మహిళలకిచ్చింది మహాలక్ష్మి పథకము, బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం.
బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం, బస్సులలో చేయవచ్చు ఉచిత ప్రయాణం.
500కే గ్యాసు బుడ్లు ఇవ్వనుంది,
500కే గ్యాసు బుడ్లు ఇవ్వనుంది.
2500 మహిళకు ఇవ్వనుంది.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
రైతు కోసమే రైతు భరోసా తెచ్చింది, ఎకరాకు 15,000 ఇవ్వనుంది.
ఎకరాకు 15,000 ఇవ్వనుంది, ఎకరాకు 15,000 ఇవ్వనుంది.
కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు
కౌలు కూలీలను ఆదుకొనగ సర్కారు.
ఎకరాకు 12,000 ఇవ్వనుంది.
ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.
గృహజ్యోతి పథకంలో ఉచితంగా ఇస్తుంది, 200 యూనిట్ల కరెంటు ఇస్తుంది.
200 యూనిట్ల కరెంటు ఇస్తుంది, 200 యూనిట్ల కరెంటు ఇస్తుంది.
యువతనే భవిష్యత్తుకు పట్టుకొమ్మలన్నది,
యువతనే భవిష్యత్తుకు పట్టుకొమ్మలన్నది,
యువతనే భవిష్యత్తుకు పట్టుకొమ్మలన్నది.
యువతనే భవిష్యత్తుకు పట్టుకొమ్మలన్నది.
విద్యా వికాసంతో దారి చూపుతున్నది.
ఇది కదరా, ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము. ఇది కదరా మన ప్రభుత్వము, ప్రజలే ఎన్నుకున్న ప్రభుత్వము.